వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్నే ప్రజలు కోరుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ పిఠాపురం అభ్యర్థిని వంగా గీతా విశ్వనాథ్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం కొండవరం గ్రామంలో వైఎస్ఆర్సీపీ పిఠాపురం అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్ ఎన్నికల ప్రచారం నిర్వహించి మీడియాతో మాట్లాడుతూ ఓటర్ల దేవుళ్లను ఓట్లేయమని అభ్యర్థిస్తే విశేష ఆదరణ లభిస్తోందని, రాష్ట్ర ప్రజలు మళ్లీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్నే కోరుకుంటున్నారని అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన రాష్ట్ర అభివృద్ధి, అమలు చేసిన సంక్షేమ పథకాలు చూసి మళ్లీ జగన్మోహన్ రెడ్డిని రెండోసారి ముఖ్యమంత్రిని చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నారని, తాను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని, పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు నమ్మకం ఉందని, అందుకే ప్రజల నుంచి స్వాగతం లభిస్తుందని, అందుకే ఉదయం నుంచి సాయంత్రం వరకు అలసట లేకుండా ప్రతి ఒక్క ఓటర్ను కలిసి ఓట్లేయమని అభ్యర్థిస్తున్నామన్నారు. నాయకులు, కార్యకర్తలకు టిఫిన్ భోజనాలను వైఎస్ఆర్సీపీ నాయకులు గాది గంగబాబు ఏర్పాటు చేశారు. పెద్ద కొండవరం, జోగిరాజుపేట, చింతచెట్టు, షట్టిబలిజపేట, సొంటివారి పాకల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు గాది గంగబాబు, మేడిశెట్టి శ్రీరాములు, మేమగిరి నాని, ఎంపీపీ కార్యసుధా శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీలు చెట్టుబత్తిన సురేష్ కుమార్, మాదిరెడ్డి దొరబాబు, పితాని కాశీ విశ్వనాథ్, జ్యోతుల చక్రబాయ్, మాజీ జడ్పీటీసీ వెంగళి సుబ్బారావు, గొరిష కాపురెడ్డి, జ్యోతుల బాబులు, మచ్చ విజేత, కర్రి చిన్నారావు, ఎంపీటీసీ అనిశెట్టి వెంకట సుభాషిణి, మాకినేడి శేషుకుమారి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ వర్ధినేడి సుజాత, వాసంశెట్టి సూర్య ప్రకాష్, పులి జయబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ మండలంలో ఉండే నాయకులు అందరూ కూడా వీటిలో పాల్గొనడం జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందజేయడం జరుగుతుంది. మా అందరికీ కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మళ్ళీ రావాలి, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనేది అందరూ కూడా చెప్పడం జరుగుతుంది, మాతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ సొంటివారిపాకల్లో కూడా సిమెంట్ రోడ్ల నిర్మాణం జరిగింది. ఇంకా డ్రైన్లకు సంబంధించి నిర్మాణం జరగాలి. వాటి మీదే మా సోదరిమణులు వారి యొక్క విజ్ఞప్తులు చెప్పడం జరిగింది. మరి ఎన్నికల అనంతరం కూడా దీనికి సంబంధించిన ప్రణాళికలు తయారు చేసి తప్పకుండా వారికి ఆ పనులు పూర్తి చేసి ఇవ్వడం జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమంతా సిద్ధం కార్యక్రమం చాలా దిగ్విజయంగా ఎక్కడికి వెళ్ళినా కూడా లక్షలాది మంది ప్రజలు వచ్చి మరి మద్దతు తెలియజేయడం జరుగుతుంది. అన్ని వర్గాల ప్రజలు, ఎందుకంటే ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం అనే నమ్మకాన్ని ప్రజలకి ముఖ్యమంత్రి గారు ఇవ్వగలిగారు. పేద ప్రజలందరికీ గౌరవం ఇవ్వగలిగారు. కాబట్టి నిబంధనల ప్రకారము కొన్ని విషయాల్లో కొంతమందికి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ నిబంధనలకి సంబంధించిన ఉన్న లోపాలను కూడా సవరించి రాబోయే కాలంలో వారికి కూడా సంక్షేమ పథకాలు అందేలా చూస్తాం. ఒక పక్క సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజల్ని అందరినీ కూడా ఇటు విద్యాపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వైద్యపరంగా కానీ గ్రామాల్లో అందరినీ కూడా చైతన్యవంతం చేయటం, మరొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, పోర్టులు నిర్మాణం జరగడం, హార్బర్స్ నిర్మాణం జరగడం, వేలాది కోట్ల రూపాయలతో రోడ్లు, నూతన హైవేస్ని నిర్మాణం చేయటం. అదేవిధంగా ఇప్పుడు కూడా చాలామంది చెప్తున్నది ఒకటే, ఏవైతే R&B రోడ్లు అవి కూడా చాలా కాలంగా రిపేర్స్ ఉన్నాయని చెప్తున్నారు. తప్పకుండా ఇది నిరంతర ప్రక్రియ, వాటి విషయంలో కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కటిగా అవి కూడా చేసి ప్రజలకు అందించడం జరుగుతుంది. కాబట్టి మేము ప్రజలందరినీ కోరుతున్నాం, కొండవరం గ్రామ ప్రజానీకానికి అదేవిధంగా ఓటర్ మహాశయులందరినీ కూడా కోరి ప్రార్థించడం జరుగుతుంది. సంక్షేమ పథకాల విషయంలో కానీ, అభివృద్ధి పథకాల విషయంలో కానీ, ప్రజల్ని గౌరవించే విధానంలో కానీ, స్పష్టమైన పరిపాలన ఇవ్వడంలో కానీ వైఎస్ఆర్సీపీ ముందుంది. ఆ విధమైన నమ్మకాన్ని ప్రజలకి కలిగించిందని విశ్వాసం మాకుంది. కాబట్టి ఓటర్ మహాశయులందరినీ కూడా మేము కోరి ప్రార్థిస్తున్నాం, ఓటర్ దేవుళ్ళందరినీ మేము కోరి ప్రార్థిస్తున్నాం. తప్పకుండా మీరందరూ మమ్మల్ని బలపరచండి. జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన చలమలశెట్టి సునీల్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పిఠాపురం నియోజకవర్గానికి వంగా గీతా విశ్వనాథ్ నేను పోటీ చేస్తున్నాను. మీ అందరూ ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదంతో పాటు 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాలని చెప్పి మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చేయాలని మేము కోరి ప్రార్థిస్తున్నాం.
జై జగన్.